ఏంటండి అన్ని ఎనర్జీ అంటారు, అసలు ఏం అర్థం కావట్లేదు, ఎనర్జీ అంటే ఏంటి, మనీ అయితే రావట్లేదు, ఏం అఫర్మేషన్స్ చెప్పినా చేయట్లేదు, ఇలా మీరు కూడా బాధపడుతున్నారా అండి? ఈరోజు మీరు మీ మనీ ఎనర్జీని ఎలా యాక్టివేట్ చేసుకోవచ్చు, మీ మనీ ఎనర్జీ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఎనర్జీ అనేది తెలుసుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, చివరి వరకు వీడియోని చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియోను మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నేను కండక్ట్ చేస్తున్న చక్రా బ్యాలెన్సింగ్ క్లాసెస్ని మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే కింద WhatsApp Group లింక్ని ఇచ్చాము డిస్క్రిప్షన్లో, దాన్ని క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వండి. ఒకవేళ అలా కుదరట్లేదు అనుకుంటే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసినట్టయితే మా టీం వాళ్ళు మిమ్మల్ని సరైన వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తారు. అలానే మనము ఈరోజు తెలుసుకుందాం మనీ ఎనర్జీని ఎలా మనము వంద రెట్లు పెంచుకోవాలి, ఏం చేస్తే మనకు మనీ ఎనర్జీ అనేది అర్థమవుతుంది అనేది తెలుసుకుందాం. సో మనం ఒక ఇల్లు కట్టాలనుకున్నాం అనుకోండి, మనము ఫస్ట్ మనం ఒక ఇల్లు కట్టించుకోవాలన్నప్పుడు మనకు డిజైన్ వేసిస్తారు ఆర్కిటెక్ట్. మీ బెడ్రూమ్ ఇక్కడ ఉంటుంది, మీకు ఈ పూజా రూమ్ ఇక్కడ ఉంటుంది, ఒక బ్లూ ప్రింట్ వేసిస్తారు కదండి. సో అది వేసిచ్చి మీకు ఈ ఇంత స్థలంలో మీకు ఈ రూమ్స్ ఈ సైజులో వస్తుంది, ఈ బెడ్రూమ్ ఈ సైజులో ఉంటుంది, మీ బాల్కనీ ఇలా ఉంటుంది అని వాళ్ళు ఒక స్కెచ్ వేసిస్తారు, కరెక్ట్? దాన్నే బ్లూ ప్రింట్ అంటారు. అలానే మీరు డబ్బు గురించి ఏదైతే ఆలోచిస్తారో అదే మీ ఎనర్జీ. డబ్బు గురించి ఎలా అయితే మీరు నమ్ముతారో అదే మీ ఎనర్జీ. డబ్బు గురించి మీ ఫీలింగ్స్ ఏంటి అదే మీ మనీ ఎనర్జీ. సో ఇప్పుడు మీరు ఒక బుక్ పెన్ను తీసుకోండి. మీరు డబ్బు గురించి వినగానే మీకు ఫస్ట్ వచ్చే మూడు పదాలు ఏంటి అబ్జర్వ్ చేయండి. అదే మీ డబ్బుకు సంబంధించిన ఎనర్జీ. మనీ ఎప్పుడు కూడా మనకు మన దగ్గరికి రావాలి అంటే మనము దాన్ని ఎక్కువగా welcome చేయాలి. రిసీవింగ్ మోడ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. చాలామంది అంటారండి, మేడం నాకు ఆపర్చునిటీస్ చివరి వరకు వస్తున్నాయి కానీ వెళ్ళిపోతున్నాయి, బిజినెస్లో చివరి వరకు వస్తున్నాయి నాకు వెళ్ళిపోతున్నాయి. ఎందుకు అంటే మీరు రిసీవింగ్ ఎనర్జీలో లేరు. రిసీవింగ్ ఎనర్జీలో ఉన్నప్పుడే మీరు ఏదైనా కూడా Law of Attraction, Manifestation మీకు వర్క్ చేస్తుంది. ఈ రిసీవింగ్ ఎనర్జీ ఏంటి మేడం మళ్ళీ కొత్తగా చెప్తున్నారు, రైట్? రిసీవింగ్ ఎనర్జీ అంటే ఇప్పుడు ఎవరైనా సరదాగా మనం బాగా చక్కగా రెడీ అయ్యి వెళ్ళామనుకోండి, చాలా బాగున్నావు ఈరోజు నువ్వు, చాలా బాగుంది నీ డ్రెస్సు అనగానే ఫస్ట్ మీరు thank you చెప్పడం కన్నా మీ మైండ్లో ఈవిడ వెటకారంగా చెప్తుందా లేదా నిజంగా బాగున్నానా అనే డౌట్ అనేది మీకు కలుగుతుంది. దీన్నే ఎనర్జీస్ అంటారు, దీన్నే లో ఎనర్జీస్ అంటారు, నెగటివ్ ఎనర్జీస్ అంటారు. అంటే ఒకరు ఇస్తున్న చిన్న కాంప్లిమెంటే మీరు తీసుకోలేకపోతున్నారు. యూనివర్స్ ఇచ్చే లక్షలు లేదా మీ బిజినెస్, మీరు అడిగే మేనిఫెస్టేషన్స్కి మీరెంత రిసీవింగ్ పొజిషన్లో ఉంటేనే యూనివర్స్ అనేది మీకు అందజేస్తుంది. మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నప్పుడే మనము డెఫినెట్గా వస్తుంది. ఎగ్జాంపుల్ అండి, మనము రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక పది రూపాయలు కనిపించింది అనుకోండి, example, or five hundred rupees కనిపించింది అనుకోండి, మనం అది తీసుకోవడానికి చాలా ఆలోచిస్తాం. ఎందుకంటే పరుల సొమ్ము పాముతో సమానము అని మనం చిన్నప్పుడు విన్నాము, నేర్చుకున్నాము, అలానే ఫీల్ అవుతాం కూడా. సో దీన్నే రిసీవింగ్ ఎనర్జీస్ అంటారు. అంటే Law of Attraction సబ్జెక్ట్లో మీరు మనీ కనిపించినప్పుడు మనం మనీని తీసుకోవట్లేదు అనుకోండి, that is you are not in a receiving mode. నేను ఏదైనా కాంప్లిమెంట్ ఇస్తే తీసుకోలేదు, డబ్బు కనిపిస్తే మీరు తీసుకోవట్లేదు, అది తీసుకోండి. కానీ అది తీసుకున్నాక మళ్ళీ మీరు ఎప్పుడైనా దాన్ని కాంట్రిబ్యూట్ చేసే ఉద్దేశము, ఇంటెన్షన్ అనేది కూడా మీలో ఉండాలి. అంటే గిల్ట్ భావన ఉండకూడదు. అరే ఎవరిదో కనిపించింది నేను తీసేసుకున్నాను, నాకేమన్నా అవుతుందేమో, నాది మళ్ళీ పదింతలు పోతుందేమో, కర్మ ఫలితం అనుభవించాలేమో. సో ఇవన్నీ కూడా మీ యొక్క మనీ ఎనర్జీస్. సో మనము చిన్నగా దారిలో కనిపించే డబ్బుని తీసుకోండి, thank you చెప్పండి, యూనివర్స్ thank you universe, నాకు ఈ మనీ ఈరోజు నాకు దొరికించేలాగా చేశావు అని తీసుకొని, నేను నాకు ఈ మనీ నువ్వు ఇచ్చినందుకు నేను దీన్ని సరైన పనులకు ఉపయోగపడతాను, ఉపయోగ చేస్తాను. సో మనం చాలా వరకు ఏం చేస్తామంటే ఆ మనీ అలా దొరికినప్పుడు చాలామంది టెంపుల్స్లో వేయడము లేదా ఎవరికైనా ఇవ్వడం చేస్తారు, which is good. కానీ వాళ్ళ లోపల ఉన్న భావన, ఆ energies, that is called receiving energies. మనం తీసుకోకూడదు, మనకు మనది కాంది మనకొద్దు అనే ఎనర్జీస్ లా ఆఫ్ అట్రాక్షన్లో కొద్దిగా డిఫరెంట్ ఉంటుందండి. సో మనం ఎప్పుడు కూడా ఏదైనా వచ్చినప్పుడు తీసుకోండి, but you have to give it contribution to the universe or contribution to the society చేసినట్టయితే మనకు ఎనర్జీస్ అనేటివి, రిసీవింగ్ ఎనర్జీస్ ఎక్కువ అవుతుంది. ఒక్కసారి డబ్బు రావడం స్టార్ట్ అయిందంటే అండి మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఎగ్జాంపుల్, ఈ రిసీవింగ్ ఎనర్జీస్లో మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైనా తాంబూలం ఇచ్చినా, గిఫ్ట్ ఇచ్చినా మీరు ఏం చెప్తారంటే అయ్యో అయ్యో వద్దు పర్లేదండి, ఇలాంటి ఫార్మాలిటీస్ అంతా ఏమొద్దు, మీ మనసులో తీసుకోవాలని ఉంటుంది, బట్ మీరు పైకి చెప్పే energies not in receiving energies. So మనకి ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తున్నారంటే ఫస్ట్ మొహమాటం లేకుండా హ్యాపీగా రిసీవ్ చేసుకోండి. అంటే మీ రిసీవింగ్ మోడ్ ఎనర్జీ అనేది అలానే స్టార్ట్ అవుతుంది. మనం రిసీవింగ్ మోడ్ లేకుండా మనకు డబ్బు కావాలి డబ్బు కావాలి అంటే రాదు. సో ఎవరైనా గిఫ్ట్ ఇస్తున్నప్పుడు గిల్ట్గా కాకుండా హ్యాపీగా తీసుకోండి. వాళ్ళకి తిరిగి దానికి మించిన గిఫ్ట్ నేను ఇవ్వగలిగే శక్తి నాకు ఇవ్వమని మీరు యూనివర్స్ని కోరుకోండి. అంతేకాని గిల్ట్ ఫీలింగ్తో తీసుకోకూడదు, రిసీవింగ్ ఎనర్జీస్తో తీసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీతో, బరువుతో కాకుండా హ్యాపీగా తీసుకోండి. తిరిగి వాళ్ళకి ఇవ్వడానికి అంటే వెంటనే ఇవ్వనక్కర్లేదు, యూనివర్స్ మనకి ఇస్తుంది టైము, ఆపర్చునిటీ, తిరిగి వాళ్ళకు మనం తీసుకున్న దానికన్నా ఎక్కువగా ఇవ్వడానికి అలాంటి శక్తిని ఇవ్వమని తీసుకోండి. అది రిసీవింగ్ ఎనర్జీస్. మనీని నేను తలుచుకోగానే మీకు ఒక మూడు పదాలు రాయమన్నాను. ఫస్ట్ మూడు పదాలే మీ యొక్క మనీ ఎనర్జీస్. సో మనీ గురించి మనకు ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, మనీ గురించి మనం ఏం మాటలు విన్నాం, మనీ గురించి మనం రోజు ఏం చూస్తున్నాం. సో నేను ఒక మనీ నాకు వస్తుంది పోతుంది, ఇది కూడా మీద మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? Then write that. ఎందుకంటే అది మనీ లో ఎనర్జీ అంటాం. నాకు డబ్బు సంపాదించడం చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎక్కడ చూసినా డబ్బు కనిపించట్లేదు, ఎవరి దగ్గర చూసినా నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు అని అంటున్నారు. ఇలాంటి పదాలు, ఇలాంటివి నమ్మకాలు, ఇలాంటివి వింటే that is called low energies. So డబ్బుకు రిలేటెడ్గా మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్, మీ ఇమోషన్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నప్పుడే మనకు మారుతుంది. మీరు అడగచ్చండి, అసలు చిల్లి రూపాయి లేదు, చిల్లి గవ్వ లేదు, ఈ ఫీలింగ్స్ ఎలా వస్తాయి మేడం అని మీరు అడగచ్చు. రావండి, ఏది కూడా ఒక రోజులో రావు. కానీ ప్రయత్నిస్తూ ఉంటే మీ ఆలోచన మారకుండా అయితే ఉండదు కదండి. పోనీ మీరు అదే చిల్లి గవ్వ లేదు అని నెగిటివ్గా ఉండడం వల్ల మీ పరిస్థితి మారుతుందా? లేదు. కానీ నేను మీరు పాజిటివ్గా thank you చెప్పడం వల్ల మారుతుంది, యూనివర్స్ మీకు ఇంకెంతో ఎనర్జీ ఇస్తుందని నేను చెప్తున్నాను. సో నెగిటివ్గా ఆలోచించడం బదులు కృతజ్ఞత భావం, thank you, receiving ఎనర్జీస్తో మీరు మీ మనీ ఎనర్జీని వంద రెట్లు పెంచుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు మీ అబండెంట్ ఎనర్జీ. మీ ఇమోషన్స్, ప్రతి ఇమోషన్ డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ఎలా ఖర్చు పెడుతున్నాం, హ్యాపీగా thank you money అని చెప్తూ ఖర్చు పెట్టండి. అలానే డబ్బు మీ దగ్గరకు వస్తుంది అనుకోండి, భయపడకూడదు, అమ్మో వస్తుంది మళ్ళీ అయిపోతుందేమో, అమ్మో నాకు ఈరోజు శాలరీ పడింది ఐదో తారీఖుకి ఖాళీ అయిపోతుంది, ఏముంటుంది ఫీలింగ్, ఏం ఫీలింగ్ లేదు, వస్తాయి అయిపోతాయి, ఏమన్నా నా దగ్గర ఉంటాయా పెడతాదా, ఇలాంటి ఫీలింగ్స్ అన్నిటినీ కూడా మనం పాజిటివ్గా చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా మనీకి నెగిటివ్ ఎనర్జీస్. సో ఇలాంటి ఎనర్జీస్ మీరు ఏదైనా ఉంటే ఐడెంటిఫై చేయండి, వాటిని పాజిటివ్గా చేసి మీ ఇమోషన్స్ని రిసీవింగ్ ఎనర్జీస్గా మార్చుకోండి. డబ్బు ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తుంది. ఇలా మీరు మనీ ఎనర్జీని కనెక్ట్ అవ్వాలి, ఇంక్రీజ్ చేసుకోవాలి. అప్పుడు డబ్బు ప్రతిరోజు మీ బ్యాంక్ అకౌంట్లోకి ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీ ఆలోచనలు మీ ఎమోషన్స్ రిసీవింగ్ మోడ్లోకి మార్చేసుకోండి. Thank you so much. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.